Hyderabad hitech city Yashoda హాస్పిటల్లో DBS ఆపరేషన్ సక్సెస్ అయిందని న్యూరాలజిస్ట్ ప్రోగ్రామ్ డైరెక్టర్ డాక్టర్ రూపం బోర్గాని తెలిపారు. హనుమకొండ నక్కలగుట్టలోని యశోద హాస్పిటల్లో మీడియాతో బోర్గాని మాట్లాడుతూ పార్కిన్సన్ లేదా వణుకుడు వ్యాధి సాధారణ న్యూరోజనరేటివ్ వ్యాధి. ఈ వ్యాధి మన దేశంలో ప్రతి లక్ష మంది జనాభాలో నలభై రెండు నుంచి అరవై శాతం ప్రజలు ఈ వ్యాధితో బాధపడుతున్నారన్నారు. పార్కిన్సన్ వ్యాధితో బాధపడుతున్న హుజూరాబాద్కు చెందిన అశోక్ రెడ్డి, కాజీపేటకు చెందిన సంగీతలు హైదరాబాద్ హైటెక్ సిటీ యశోద హాస్పిటల్లో చేరగా వైద్య బృందంతో డీప్ చేరగా వైద్య బృందంతో డీప్ బ్రెయిన్ స్టిమ్యులేషన్ DBS శస్త్రచికిత్సను విజయవంతం చేశామని తెలిపారు. ఇప్పుడు పేషెంట్లు ఆరోగ్యంగా ఉన్నారన్నారు. ఈ సమావేశంలో neuro surgeon clinic director doctor Alugolu Rajesh, registrar doctor Prasad, Sai Venkatesh, Vijay Kumar తదితరులు పాల్గొన్నారు.
ఫాతిమా నగరు. సో టూ థౌజండ్ నైన్టీన్లో నాకు స్టార్ట్ అయింది. సో ఫైవ్ ఇయర్స్ మెడిసిన్ వాడాను. స్టార్టింగ్ నాకు కనుక్కోలేదు, ఫిట్స్ అయినా సంథింగ్ ఏదో ఏదో మెడిసిన్ ఇచ్చారు. తర్వాత నిమ్స్కి వెళ్ళాను, సార్ వాళ్ళ టీం అంతా కలిశారు. సో అక్కడ మెడిసిన్ స్టార్ట్ చేశాను. సో బంజారాహిల్స్ సిటీ న్యూరో సెంటర్లో నాకు సర్జరీ జరిగింది. అప్పుడు నాకు నడవడానికి రాకపోతుండే, ఫోర్ ఫైవ్ సిక్స్ ట్యాబ్లెట్స్ వరకు వాడుతుండే. రోజు ఒక టెన్ టైమ్స్ కింద పడిపోయేదాన్ని, దెబ్బలు తాకేది. సో తర్వాత సర్జరీ తర్వాత షివరింగ్ పోయింది. నేను ఒక వన్ అండ్ హాఫ్ ట్యాబ్లెట్ మాత్రమే వాడుతున్నాను రోజుకి. షివరింగ్ అంతా పోయింది. కొంచెం నడక ప్రాబ్లం కానీ హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ అవుతారని నేను చెప్పను, ఎందుకనంటే జబ్బు అనేది స్లోగా ఉంటుంది కాబట్టి. సో నేను నాకు సాటిస్ఫాక్షన్ ఉంది, షివరింగ్ అనేది లేదు నాకు, పోయింది.
గవర్నమెంట్ టీచర్గా పనిచేస్తున్నా. నాకు టూ థౌజండ్ ట్వంటీలో వచ్చింది, ట్వంటీ ట్వంటీ. అప్పుడు బాగా షేకింగు, ఇంబ్యాలెన్స్ అవుడు, వాకింగ్లో తేడా ఇవన్నీ ఉండేది. రోజుకు ఐదు సిండోపా ట్యాబ్లెట్లు ప్లస్ ట్యాబ్లెట్ వాడేది. దీంతో సార్ను నిమ్స్లో కలవడం జరిగింది. తర్వాత అక్కడ నుంచి సిటీ న్యూరో సెంటర్ షిఫ్ట్ చేయడం జరిగింది వీళ్ళు టీము. అక్కడ వీళ్ళని కన్సల్ట్ అయితే DBS చేయాలని అన్నారు. ఐదు ట్యాబ్లెట్లు వాడుతున్నావు కాబట్టి ఇంకా ఎక్కువ పెంచితే సైడ్ ఎఫెక్ట్స్ బాగా వస్తాయని ఆపరేషన్ చేయాలన్నారు. DBS చేయించుకున్నా ట్వంటీ ట్వంటీ త్రీలో. అప్పటి నుంచి బాగానే ఉంది. ట్యాబ్లెట్స్ కంప్లీట్గా తగ్గిపోయినాయి. ఫైవ్ సిక్స్ ట్యాబ్లెట్స్ నుంచి నేను రెండు ట్యాబ్లెట్స్ వాడుతున్నాను సిండోపా ప్లస్. దాంతో బ్యాలెన్సింగ్ ఉంటున్నది, షేకింగ్ లేదు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు, నార్మల్గా ఉండడం జరుగుతుంది.
ఏ పని అయితే చేస్తుందో బ్రెయిన్లో అదే పని ఈ కరెంట్ ద్వారా చేస్తున్నాం. సో ఆపరేషన్ అయిపోయాక కూడా కొంచెం డోపామిన్ కూడా ఇవ్వాలి, కరెంట్ కూడా ఇవ్వాలి. ఈ కెమికల్ అండ్ కరెంట్ బ్యాలెన్స్ ఉండాలి. ఈ బ్యాలెన్స్ ఉంటే వాళ్ళు వాళ్ళలో ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. సో దీని మీద మేము చాలా స్టడీస్ కూడా చేసాము.
వాళ్ళ హ్యాండ్ రైటింగ్ ఇంప్రూవ్ ఉంటుంది, రైటింగ్ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది, ట్రెమర్స్ కంట్రోల్ అవుతాయి. డిప్రెస్ ఉంటారు చాలామంది, ఇంటి నుంచి బయటికి వెళ్ళక, రూమ్లో నుంచి బయటికి వెళ్ళక. సో వాళ్ళల్లో వాళ్ళు బయటికి వెళ్ళి నడిచి ఎండ చూసి మిగతా వాళ్ళతో కలిసి వాళ్ళ డిప్రెషన్ కూడా తగ్గిపోతుంది. సో ఇవన్నీ ఇప్పుడు ఇద్దరు పేషెంట్స్ ఉన్నారు, ఇద్దరు మేమే ఆపరేట్ చేసాము. ఇలాగే మేము ఇండియాలో దాదాపుగా అందరికన్నా హైయెస్ట్ నంబర్ సర్జరీస్ చేసిన వాళ్ళము టీము. వెయ్యి వెయ్యి దగ్గర దగ్గరగా వెయ్యి సర్జరీస్ చేశారు. వినుంటారు. సో కొంతమంది వణుకుతూ ఉంటారు, నడవలేరు, తర్వాత అది క్రమంగా దాన్ని పార్కిన్సన్స్ వ్యాధి అంటారు. అలాగే కొన్ని వ్యాధులు అలాగే కనిపిస్తాయి కానీ పార్కిన్సన్స్ ప్లస్ అంటాం. సో మేము చెప్పే ఏదైతే డీప్ బ్రెయిన్ స్టిమ్యులేషన్ సర్జరీ ఉందో అది ఓన్లీ పార్కిన్సన్స్ డిసీజ్కే చేస్తాము. పార్కిన్సన్స్ ప్లస్ అన్నప్పుడు మనం ఈ సర్జరీ చేయము. ఈ ఈ వ్యాధిలో ఏమవుతుంది అని అంటే కొన్ని రోజులు క్రమంగా వాళ్ళకి ముందు మందులతో స్టార్ట్ చేస్తాం. అది ఎందుకు వస్తుంది అని అంటే బ్రెయిన్లో డోపామిన్ అనే ఒక కెమికల్ ఉంటుంది, అది తగ్గిపోతుంది. అది ఒక బ్యాలెన్సింగ్ ఇష్యూ. ఆ కెమికల్ బ్యాలెన్స్ లేక మూలంగా వాళ్ళకి ఇవన్నీ ప్రాబ్లమ్స్ వస్తాయి. సో కొన్ని రోజులు మనం మందులు ఇస్తాం. క్రమంగా ఏమవుతుంది అని అంటే ఇది న్యూరో డీజనరేటివ్ డిసార్డర్. ఎలాగైతే మన జుట్టు తెల్లగా అవుతుందో అలాగే బ్రెయిన్లో కూడా క్రమంగా వయసు ప్రకారంగా లేకపోతే ఎన్విరాన్మెంట్ మూలంగా కొన్ని తేడాలు వస్తాయి, చేంజెస్ వస్తాయి. సో ఈ ఈ వ్యాధి క్రమంగా రోజుకి రోజు పెరుగుతూ ఉంటుంది. దీనికి ఏం చేయాలి? మనం ఆ డోపామైన్ రీప్లేస్ చేయాలి. కొన్ని రోజుల వరకు ఈ డోపామైన్స్ మనం నోట్ ద్వారా ఇచ్చే డోపామైన్ సరిగ్గా పనిచేస్తుంది. కానీ కొన్ని రోజుల తర్వాత ఆ డోపామైన్ మనం ఇచ్చేది కూడా సరిగ్గా పూర్తిగా పనిచేయదు. ముందు మూడు గంటలు వచ్చే టాబ్లెట్ ఎఫెక్ట్ రెండు గంటలు, తర్వాత ఒక గంట వస్తుంది. తర్వాత ఏమవుతుంది అని అంటే మందు సైడ్ ఎఫెక్ట్ స్టార్ట్ అవుతాయి. వణుకు వణుకు ఉండేది వణుకు పోతుంది, ఊపు వస్తుంది, డాన్సింగ్ మూమెంట్స్ లాగా వచ్చేస్తాయి. సో మనం వీళ్ళకి వీళ్ళకి ముందు మనము చాలామంది పేషెంట్స్ని అరవై సంవత్సరాలు దాటాక చూసేవాళ్ళం. కానీ ఇప్పుడు చాలామంది ఉన్నారు. వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఏమొస్తాయి అని అంటే వాళ్ళు రాయలేరు, వాళ్ళు మిగతా పనులన్నీ చేసుకోలేరు, బయటికి వెళ్ళలేరు, వణుకు ఉంది అనుకుంటూ ఇంట్లోనే ఉండిపోతారు. ఈ మందులు సైడ్ ఎఫెక్ట్స్ మూలంగా ఇంకా వాళ్ళకి కలలు, భ్రమలు, పిచ్చిగా మాట్లాడడం అవన్నీ వచ్చేటప్పటికి వాళ్ళ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఇంకా తగ్గిపోతుంది. అంతేకాదు సార్, ఈ మందులు ఈ వ్యాధి మూలంగా మీరు సంతకం పెడతారు, ఆ సంతకం కూడా తేడా వస్తుంది. మీ బ్యాంక్లో డబ్బులు ఉన్నా కానీ సంతకం మ్యాచ్ కాకపోతే మేము మీ బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయలేరు, లాకర్ చేయలేరు. సో ఈ సర్జరీ ఇంకా కొంతమందికి ఈ సైడ్ ఎఫెక్ట్స్ మూలంగా కొన్ని కొన్ని బిహేవియర్ అబ్నార్మాలిటీస్ రావడం స్టార్ట్ అవుతాయి పార్కిన్సన్స్ మందు మూలంగా. సో వాళ్ళని ఇంపల్స్ కంట్రోల్ డిసార్డర్స్ అంటారు. వాటిలో ఏంటి కామన్గా ఏంటంటే హైపర్ సెక్షువాలిటీ, తర్వాత గ్యాంబ్లింగు, ఇంపల్స్ కంట్రోల్ డిసార్డరు, అధికంగా వ్యయం చేయడము, ఎక్కువగా కోపం వచ్చేయడము, ఇవన్నీ కూడా ఉంటాయి. సో వీటిలన్నిటినీ ఒక రామబాణం లాగా ఏంటి అని అంటే deep brain stimulation. Deep brain స్టిమ్యులేషన్లో బ్రెయిన్లో ఒక ఎలక్ట్రోడ్ పెడతాం, ఒక న్యూక్లియస్ మనం ఏదైతే టార్గెట్ ఉంటుందో దాంట్లో ఒక ఎలక్ట్రోడ్ సర్జరీ ద్వారా, సూక్ష్మమైన సర్జరీ ద్వారా ఎలక్ట్రోడ్ పెడతాము. దానికి ఒక పవర్ సోర్స్ బ్యాటరీ పెడతాం. బ్యాటరీ ఇచ్చేది కరెంట్. సో ఈ బ్యాటరీ డోపమైన్ ఇవ్వదు. ఈ ఎలక్
పార్కిన్సన్స్ జబ్బు చాలా తప్పకుండా పెరుగుతుంది ప్రతి సంవత్సరం. ఇది సెకండ్ కామనెస్ట్, ఇది న్యూరోడిజెనరేటివ్ బాధ ఉంటారు. అల్జీమర్స్ ఇది ఆ కడే మెమరీ పోతుంది. ఈ పార్కిన్సన్స్లో స్లో అవుతుంది, వంకటం ఉంటారు, బిగి పట్టుకుంటారు. ఆ విధంగా జబ్బు వయసులో అరవై నుంచి ఎక్కువగా ఉంటారు, బట్ చిన్న వయసుకే ఉంటారు. సో ఈ ట్రీట్మెంట్ మొత్తం ప్రపంచంలో స్టార్టింగ్ ఐదు ఆరు సంవత్సరం మందు ఇస్తుంది. ఈ మందు ప్రతి సంవత్సరం పెంచేస్తుంది. మూడు నుంచి నాలుగు నుంచి ఐదు ట్యాబ్లెట్, తర్వాత వేరే విధంగా ట్యాబ్లెట్, వేరే విధంగా ట్యాబ్లెట్. సో నాలుగు ఐదు సంవత్సరాలు చాలా ట్యాబ్లెట్ ఉంటారు. ఆ ట్యాబ్లెట్కి ప్రాబ్లం ఉంది, ఈ బుర్రలో ఎఫెక్ట్ ఉంటారు. ఎట్లా ఉంటారు? స్టార్టింగ్లో కళలు వస్తుంది, తర్వాత భ్రమలు వస్తుంది, తర్వాత పిచ్చి పిచ్చికి మాట్లాడతారు, జ్ఞాపకశక్తి పోతుంది. సో ఈ treatment D B S, deep brain stimulation, అది ముప్పై సంవత్సరాల నుంచే మొత్తం ప్రపంచంలో ఉంటారు. మా సెంటర్ నిమ్స్లో, తర్వాత మా టీం ఇక్కడే ఇరవై ఐదు సంవత్సరం టూ థౌజండ్ నుంచే చేస్తుంది. ఇదిగే బ్రెయిన్లో ఎలక్ట్రోడ్ పెట్టి బ్యాటరీలో కనెక్ట్ చేస్తుంది. అది చేసిದ್ರೆ ఇది మందులు రిక్వైర్మెంట్ చాలా తక్కువ ఉంటారు, బుర్ర క్లియర్ ఉంటారు, చాలా సంవత్సరం పని చేయడానికే వస్తారు. సో ఈ ఆ విధంగా మా పేషెంట్ ఉన్నారు రన్ సంగీత అశోక్ రన్కి ఆపరేషన్ చేసి ఎప్పుడు ఎన్ని సంవత్సరం అయింది మీకు?
Two years.
మందు చాలా తక్కువ ఉంటారు, బుర్ర క్లియర్ ఉంటారు, మూత చేయలేకుండా ఘోరంగా పరిస్థితి ప్రతి సంవత్సరం పెరుగుతుంది పెరుగుతుంది పెరుగుతుంది. ఆపరేషన్ చేసిందే డెబ్బై ఎనభై పర్సెంట్ నయం ఉంటారు, నూట పర్సెంట్ కాదు. మందు సగం ఉంటారు, ఆ తర్వాత స్టేబుల్ ఉంటారు, చాలా తక్కువ పెరుగుతుంది. సో ఈ treatment best treatment for Parkinson, advance Parkinson ఉంటారు. వేరే వేరే ఇదే ట్రీట్మెంట్ మొత్తం ప్రపంచంలో వై పేషెంట్కి ట్రీట్మెంట్ చేసింది. మ్యాక్సిమం నిమ్స్లో చేసిందా, ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి బయటికి వచ్చిందా, అప్పుడు రెండు సంవత్సరాలు ఇక్కడే చేస్తుంది. సో అది రాజేష్ చెప్తాను మీకు.